పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని గుర్రం జాషువా విగ్రహం దగ్గర ఆయనకు నివాళులర్పిస్తూ గుర్రం జాషువా గారి యాభై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆయన గుర్తు చేసుకుంటూ గుంటూరు జిల్లా వినుకొండ మండలం చాట్రగడ్డపాడులో గుర్రం వీరయ్య లింగమ్మ దంపతులకు గుర్రం జాషువా జన్మించడం జరిగింది. ఆయన చిన్నతనం నుంచి ఎన్నో అస్పృశ్యతని, అంటరానితనాన్ని ఎదుర్కొన్న తర్వాత ఆయన ఈ సమాజంలో జీవించాలంటే చదువు ద్వారానే ఒక వ్యక్తి ముందుకెళ్ళొచ్చని చెప్పేసి చాటి చెప్పినటువంటి వ్యక్తి గుర్రం జాషువా గారు. అదేవిధంగా గుర్రం జాషువా గారు ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ఆధునిక కవుల్లో మొదటి కవిగా గుర్రం జాషువా గారిని చెప్పుకోవచ్చు. నవయుగ కవి చక్రవర్తి, వైతాళికుడు, అదేవిధంగా పద్మవిభూషణ్. అదేవిధంగా ఆయన మనం చూసినట్లయితే గుర్రం జాషువా గారు ఆయన పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో మేరీని వివాహం ఆడిన తర్వాత గ్లోబల్ చర్చిలో ఆయన విద్యాపకుగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఆయన రెండో ప్రపంచ యుద్ధంలో ప్రచారకర్తగా కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఆయన శాసనమండలి సభ్యుల్లో కూడా శాసనమండలి సభ్యుల్లో కూడా ఆయన సభ్యత్వం రావడం జరిగింది. ఆయన ఆయన రచించిన కవులలో ఆయన కవులు గబ్బిలం, పరదేశి, బాపూజీ, నాగార్జున సాగరు, ముంతాజ్ మహల్ ఎన్నో రచనలు చేసి రచనల ద్వారా సమాజంలో ఉన్నటువంటి అంటరానితనాన్ని, అస్పృశ్యతని పోగొట్టడానికి ఆ కవిత్వం ద్వారా ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆయనకు వచ్చిన బిరుదులు కళా ప్రపూర్ణ, కవియుగ చక్రవర్తి, కళా ప్రపూర్ణ, అదేవిధంగా పద్మవిభూషణ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇలాంటి కవిని మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి మన పల్నాడు ప్రాంతంలో ఉండటం మనకు ఎంతో గర్వకారణం. మనం గుర్తు చేసుకుంటూ జోహార్ గుర్రం జాషువా, జోహార్ గుర్రం జాషువా, కొనసాగిద్దాం గుర్రం జాషువా ఆశయాలను, కొనసాగిద్దాం గుర్రం జాషువా ఆశయాలను.